సో, తర్వాత బయట వీళ్ళుంటారు గదా! బీబీ టీమ్ వాళ్ళు వీళ్ళు వీళ్ళు.
హ్మ్.
ఆళ్ళు ఎప్పుడైతే ఇది అగ్ని పరీక్ష నడుస్తుంది గదా! ఆ ప్రాసెస్‌లో ఈయనకి చెప్పడం జరిగిందట. ఎవరో గానియండి చాలా గట్టి గట్టిగా ఆ రోజు మాటలు వినిపించినయి.
హ్మ్.
అసలు బేస్ వాయిస్ ఏసుకొని భలే అరిచారు అది ఇది అనంటే అదెవరో కాదండి నేనే అని చెప్పి చెప్పారంట ఆయన.
ఓకే.
సో, అట్లా జరిగింది అని చెప్పి. సో, ఇయన్నీ ఏంటంటే ఎవ్రీడే ఈయన ఇంటికొచ్చేవాళ్ళు మేము మాట్లాడుకునే వాళ్ళం గదా!
అవును. హ్మ్.
So, this how the journey అలా ఒక్కటి చిన్న చిన్నది అన్నీ షేర్ చేసుకుంటూ ఇదిగో ఇవాళ ఇక్కడ వరకు వచ్చింది యాక్చువల్లీ.
ఇక్కడి వరకు వచ్చారు.
సో, అది నా ఎక్స్‌పీరియన్స్ ఆయన అగ్ని పరీక్షకి.
అనుకున్నారా 'బిగ్ బాస్'లోకి సెలెక్ట్ అయిపోతారు కన్ఫర్మ్ అని?
అవ్వాలనే అనుకున్నాను.
హ్మ్.
అంటే డెఫినైట్‌లీ సీ ఓవర్ కాన్ఫిడెన్స్ అని చెప్పను కానీ, బట్ ఆయనకున్న క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో డెఫినైట్‌లీ అవి ఒక ప్లస్సే అవుతాయి ఆయనకి అని చెప్పేసి అని అనుకున్నాను.
హ్మ్. అవును.
సో, అలాగే యాహ్!
ఇది ఎందుకు అడగడం జరిగిందంటే, ఇప్పుడు మనకి స్టేజ్ మీద బిందు మాధవి గారు గాని, ఇతను గాని అసలు స్టేజ్ మీద ఆ మాస్క్ తీపించి, ఆ కార్డ్ వేయించడం జరిగింది.
ఓకే. హ్మ్. హ్మ్. రైట్.
సో, ఎలా ఫీల్ అయ్యారు మీరు?
సీ అది యాక్చువల్‌గా అందరూ అడుగుతున్నారు. That is one of the thing నేను నా లైఫ్‌లో అనుకోలేదు.
హ్మ్.
అసలు ఏదైతే నేను మర్చిపోయానో అది అసలు మా లైఫ్‌లో అదసలు ఒక అంటారు గదా!
హ్మ్.
కొన్ని విషయాలు మనం చాలా వరకు లైఫ్‌లో పెద్ద ఇంపార్టెంట్ మ్యాటర్ చేయవు, మర్చిపోతాం, వదిలేస్తాం అట్లే.
అవును. అవును.
ఎందుకంటే అది అంత ఇంపాక్ట్ క్రియేట్ చేయవు మన లైఫ్‌లో.
అవును.
సో, ఈ ఒక్క విషయం కూడా అలాంటిదే యాక్చువల్‌గా.
హ్మ్.
చెయ్యి చేసుకున్నాననేది విషయం ఇది అగ్ని పరీక్ష షో జనరల్‌గా మనకెప్పుడు 10 డేస్, 15 డేస్ తర్వాత టెలికాస్ట్ చేశారు.
అవును. అవును.
బట్ ఇది మేము ఎవ్రీడే ఆయన షూట్‌కెళ్ళొచ్చినప్పుడు మేము మాట్లాడుకునే వాళ్ళం కదా! సో, ఇవాళ ఏం జరిగిందనని ఆ ప్రాసెస్‌లో ఆయన నాకు చెప్తుంటే ఇలా చెప్పారనమాట.
హ్మ్.
సో, నేను ఇలా ఇలా వచ్చింది టాపిక్ చాలా కొంచెం హాట్ హాట్‌గా నడిచింది. ఆయనది ఒక్కటే ఇంటర్వ్యూ మొత్తం ఒక 1 ½ అన్ అవర్ నడిచిందట యాక్చువల్లీ.
అవును.
మనకి జస్ట్ ప్రోమోలో గాని, మొత్తం ఎపిసోడ్‌లో గాని చూపించింది ఒక 5 మినిట్సే అంతే చూపించారు.
హ్మ్.
బట్ మొత్తం ఇట్లా ఇట్లా జరిగింది. సో, అండ్ ఉన్న సిట్యుయేషన్స్ కూడా ఆయన ఫస్ట్ వేరే దగ్గర ఎక్కడో కూర్చోబెట్టారంట. కంప్లీట్‌గా అక్కడ ఫుల్ అసలు ఏసీ లేదంట.
అవును.
ఫుల్ సఫోకేషన్ ఆ మాస్క్ పెట్టుకొని, ఆ మాస్క్ కూడా యాక్చువల్‌గా చాలా కంజెస్టెడ్‌గా ఉంటది యాక్చువల్‌గా.
హ్మ్.
ఆబ్వియస్‌లీ దీనికోసం పెట్టుకున్నారు. ఒక కంటెంట్ లాగా పెట్టుకున్నారు గానీ, బట్ దాన్ని క్యారీ చేయటం 1 అవర్ వరకనంటే కొంచెం కష్టమే యాక్చువల్లీ. సో, ఆ ప్రాసెస్‌లో సో, ఆయన డిఫరెంట్, డిఫరెంట్, డిఫరెంట్ కొంచెం సిట్యుయేషన్స్ నుంచి 1 అవర్ వరకు వెయిట్ చేస్తూ, చేస్తూ ఎళ్లారు లోపలికి.
హ్మ్.
సో, ఆబ్వియస్‌లీ కొంచెం స్ట్రెస్డ్‌గా కొంచెం యాంగ్జైటీతో అలా ఉన్నారు.
హ్మ్.
సో, ఆబ్వియస్‌లీ ఆ క్వెషన్స్ ఆళ్ళు అడిగినయి కూడా అట్లనే వచ్చినియి.
హ్మ్.
బట్ ఆ క్వెషన్ ఏదైతే వచ్చిందో రియల్లీ నిజంగానే దాని గురించి నేను ఇన్ని చోట్ల ఇన్ని సార్లు మాట్లాడాల్సి వస్తదని చెప్పి నేను ఎప్పుడు అనుకోలేదు.
హ్మ్. హ్మ్.
Because అది మాకసలు ఒక విషయమే కాదు. కరెక్ట్‌గా చెప్పాలంటే. సీ what we are మా ఇద్దరి మధ్యలో ఉన్న బాండింగ్ ఏంటి? లవ్ ఏంటి?
అవును.
ఎందుకంటే మా ఇద్దరి మధ్యలో లవ్ ఇంతుంటే అది ఒక డాట్.
హ్మ్.
అది ఎక్కడో అసలు దాన్నైతే నేను నా ఎక్కడో అసలు నా బ్యాక్ ఆఫ్ the mind అసలు ఎళ్ళిపోయింది కూడా. లేని కూడా లేదు యాక్చువల్‌గా.
చిన్న విషయం, అతను మిమ్మల్ని కొట్టాను అని చెప్పినందుకే ఉమెన్ అంటే రెస్పెక్ట్ లేదు అని చెప్పేసి ఒక మచ్చ వేసేయడం జరిగింది.
సీ, అదే అంటున్నాను. So that's how our society is actually. So ఏం జరిగింది అనేది that I call as a judgmental to be very fastly actually. So because అంత తొందరగా జడ్జ్ చేసేసి అనేది, because మా రిలేషనే 20 ఇయర్స్ అండ్ మా మ్యారేజ్ అయ్యి 15 ఇయర్స్. సో అదే చెప్తున్నాను కదా! సో అది ఒక విషయం he can get off. ఆయన దాని నుంచి జస్ట్ ఒక నో చెప్పేసేసి తప్పించుకుని దాన్ని తప్పించుకోవడం కన్నా కూడా దాన్ని పక్కకి దాన్ని సైడ్ చేసేసేయచ్చు. బట్ what he is, ఆ ట్రూ, మీరు ఇందాక అన్నారు కదా స్ట్రైట్ ఫార్వర్డ్నెస్, ఆ ట్రూత్నెస్, ఆ షో కన్నా కూడా ఆయన అన్నది ఒకటే, నేను మేబీ నో అని చెప్పేసేసి నేను షోలో సెలెక్ట్ అయిపోయి అంత మంచిగా నేను గుడ్ పర్సన్ని, నేను గుడ్ పర్సనాలిటీని అని చెప్పి చూపించుకోవచ్చు, నాకేమో అది పెద్ద మ్యాటర్ కాదు. బట్ రేపొద్దున నీ ముందు, నా అంతరాత్మ ముందు నేను తలదించుకోకూడదు. ఆ మాట చెప్పి ఓన్లీ ఒక షో కోసం అయితే నేను అట్లా చేయను, అది నా క్యారెక్టర్ కాదు అని చెప్పేసి అన్నారు. అది సో because నాకు నచ్చలేదు డెఫినెట్ గా, because నేను అసలు ఆ విషయం మర్చిపోయాను కూడా, బట్ తనకి ఇంకా గుర్తుంది. Because he feels that, తనకి అది అనిపిస్తుంది ఏంటంటే సమ్వాట్ నేను చేసింది ఏదైతే కరెక్ట్ కాదు, నేను సమర్థించుకోకూడదు. అండ్ యా, ఆబ్వియస్లీ క్వశ్చన్ వచ్చినప్పుడు తను ఫేస్ చేశారు ఆ సిచ్యువేషన్, he took stand for that అని చెప్పేసి అనిపించింది. సో డెఫినెట్లీ అది ఒక్కసారి ఏదో లైఫ్లో ఒక్కసారి జరిగింది. అది మేము అసలు దాన్ని దాటి చాలా ఇంకా అచీవ్ చేసి ముందుకు వచ్చేసి ఇదిగో ఇవాళ ఇక్కడ నుంచున్నాము.
ఎవరి లైఫ్లో ఉండవు ఇవన్నీ కామన్.
అదే అంటున్నా. See, నేను ప్రతి ఇంట్లో చిన్న చిన్న గిల్లి కజ్జాలు ఏవో ఉంటూనే ఉంటాయి, ఉండవని కాదు. బట్ డెఫినెట్లీ తను ఏంటంటే నా గురించి అండ్ తన అంతరాత్మ గురించి తన ముందు తలదించుకోకూడదు అనేసి ఏదైతే అనుకున్నారో నాకు అదే ఎక్కువ మ్యాటర్ చేస్తుంది. And that loser board, he don't deserve that. అది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.